Hi friends, welcome to Sree Views. Please subscribe the button and press the bell icon.
ఈసారి ఏపీ ఎలక్షన్స్ చాలా హీట్ మీద రన్ అవుతుందండి. అటు సైడ్ వైఎస్ఆర్సీపీ, టీడీపీ, janasena పార్టీ మూడు బరిలోకి దిగి చాలా అంటే చాలా టెన్షన్ పుట్టిస్తుంది. బట్ ఫైనల్గా ఏ సీట్ విన్ అవుతుందో మనం తెలుసుకోవాలంటే 23 మే వరకు ఆగాల్సిందే. మనకి పోలింగ్ అనేది 11th April 2019 ఉంది. సో టోటల్గా అసెంబ్లీ సీట్స్ 175 సీట్స్ ఉన్నాయి. దాంట్లో మినిమం 88 ఎవరైతే విన్ అవుతారో వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఈసారి మనకి Janasena BSP plus CPI plus CPM వాటితో కలిపి మనకి janasena 175 సీట్స్లలో పోటీ చేయబోతుంది. pawan kalyan గారు మనకి గాజువాక అండ్ భీమవరం నుంచి ఎమ్మెల్యే సీట్గా మనకి పోటీ చేస్తున్నారు. అండ్ మనకి nagababu గారు, pawan kalyan బ్రదర్ nagababu గారు నర్సాపురం నుంచి ఎంపీ సీటుకు పోటీ చేస్తున్నారు. సో pawan kalyan ని సపోర్ట్ చేయడానికి ఏకంగా jabardasth team మొత్తం రంగంలోకి దిగిందండి. లాస్ట్ ఫ్యూ డేస్ నుంచి jabardasth team మొత్తం మనకి డోర్ టు డోర్ ప్రమోషన్ అనేది బాగా చేస్తున్నారు. అంటే అటు సైడ్ nagababu గారు కూడా, అంటే jabardasth నుంచి బాగా సపోర్ట్ ఇచ్చిన nagababu గారు కూడా ఈసారి ఎంపీ సీట్లో నిలబడడంతో ఏకంగా jabardasth team మొత్తం మనకి దిగింది. అటు సైడ్ మనం చూసుకున్నట్లయితే auto Ramprasad, getup Srinu, Adhire Abhi, hyper Aadi వీళ్ళందరూ door to door campaigning already start చేసి చాలా వరకు కంప్లీట్ కూడా చేయడం అయిపోయింది. అటు సైడ్ nagababu గారి ఫ్యామిలీ మొత్తం నిహారిక కొణిదెల కానీ, varun tej గారు కానీ వీళ్ళందరూ కలిసి ఆల్రెడీ క్యాంపెయినింగ్ అనేది ఫుల్ స్వింగ్ లో మనకి janasena పార్టీని దగ్గరుండి గెలిపించుకోవడానికి వీళ్ళందరూ హ్యాండ్ ఇవ్వడం అనేది జరిగింది. అండ్ sudheer గారు కూడా లాస్ట్ sudheer గారి పెళ్లిగొల్లలో మనకి ఆ కార్స్ అంటే రిస్కీ స్టంట్స్ ఇన్సిడెంట్ లో మనకి హ్యాండ్ అనేది కొంచెం డ్యామేజ్ అయ్యి తన యొక్క బెడ్ రెస్ట్ ని సైతం వదిలేసుకొని మరి sudheer తనకి ఇష్టమైన గాడ్ అని మనం చెప్పుకోవచ్చు, ఇష్టమైన pawan kalyan గారి గురించి అండ్ ఇష్టమైన nagababu గారి గురించి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ అనేది ఆల్రెడీ ఫుల్ స్వింగ్ లో చేస్తున్నారు. అండ్ అటు సైడ్ pawan kalyan గారు కూడా లాస్ట్ ఫ్యూ వీక్స్ నుంచి కంటిన్యూస్ గా ప్రచార కార్యక్రమాలలో పాల్గొనడం వల్ల సన్ స్ట్రోక్ ఎఫెక్ట్ వల్ల తను కూడా బెడ్ రెస్ట్ డాక్టర్ సజెస్ట్ చేసిన దాన్ని మాత్రం వదిలేసి వాళ్ళందరూ ఒక మంచి గవర్నమెంట్ ని ఫామ్ చేయడానికి pawan kalyan టీం మొత్తం ఆల్రెడీ దిగి మనకి క్యాంపెయినింగ్ అనేది మనం కల్లారా చూస్తూనే ఉన్నాం. సో ఇన్ని కష్టాలు, ఇన్ని స్ట్రగుల్స్ ని తట్టుకునే ఒక మంచి గవర్నమెంట్ ఫామ్ చేయడానికి janasena పార్టీ రాత్రింపగళ్ళు కష్టపడుతుందని మాత్రం మనం చెప్పుకోవచ్చు. సో ఫైనల్లీ మనకి 11th April అనేది మనకి దగ్గరకు వస్తూనే ఉంది. ఆల్రెడీ క్యాంపెయినింగ్ అనేది క్లోజ్ అయిపోతుంది. 175 సీట్స్లో మినిమం 88 సీట్స్ ఎవరు విన్ అవుతారో వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కాబట్టి హోప్ వీళ్ళ యొక్క కష్టానికి ఫలితంగా వీళ్ళు అనుకున్న మంచి పార్టీ అనేది గవర్నమెంట్ ఫామ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
Thank you so much for watching this video. Please subscribe the button and press the bell icon.